Sadashivapet కందకం రోడ్డు పనులపై టీజీఐఐసీ చైర్‌పర్సన్ నిర్మల, మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి సమీక్ష నిర్వహించారు. రెండు వేల పద్నాలుగులోనే తాను ఇరవై కోట్లు తెచ్చానని, కానీ పదకొండేళ్లుగా రోడ్డు పూర్తి కాలేదని జగ్గారెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. నిర్వాసితుల సమస్యలు, పరిహారం అంశాలను పరిష్కరించాలని అధికారులకు సూచించారు. రోడ్డు పూర్తయితే సదాశివపేట రూపురేఖలు మారుతాయని తెలిపారు. సదాశివపేట ప్రజల అభ్యున్నతికి సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేయిస్తానని హామీ ఇచ్చారు.
ఇప్పుడు అయిపోయింది కోర్టు పోతే నేను అడిగిన దానికి చెప్పాను. కోర్టుకే కోర్టుకి ఎందుకు పోయినారు? అవును, ఇప్పుడు అయిపోయింది కోర్టు పోతే నేను అడిగి మన దామనతో మాట్లాడతాం, మినిస్టర్ గారితో మాట్లాడి, ఓకే, మన ఇన్ఛార్జ్ మినిస్టర్ వివేక్ కూడా ఆయన నోటీస్ కూడా పెట్టి, నేను ఇంతకుముందు ఒకసారి ఇటు సదాశివపేటకి సీఎంలు ఎవరెవరు వచ్చారు టౌన్లో? రాజశేఖర రెడ్డి సాబ్ వచ్చిండు, కిరణ్ Kumar Reddy Saab,
Kiran Kumar Reddy on the way.
Rajasekhara Reddy ఏదన్నా ఉండని గాంధీ బొమ్మ కాడికి అయితే తీసుకొచ్చారు కదా అన్న, నడవన్నా ప్లీజ్ ప్లీజ్ అన్నట్టు వచ్చిండు. ఓకే, తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి అన్నాడు, ఆడ వందాం జగ్గ అన్నాడు, సాసిపేటలో వందామని చెప్పినాడు. స్విమ్మింగ్ ఊళ్ళో వందాం, స్విమ్మింగ్ సీఎం రేవంత్ రెడ్డి గారితో ఇనాగ్రేషన్ చేపిస్తాను నేను. ఏది
Kandakam.
Okay, ఎందుకు శాంక్షన్ తెచ్చింది నేనే, మీ పదేళ్ళు పనికి పని పెట్టింది మీరే, మళ్ళా ముగింపు చేసేది నేనే, ఇనాగ్రేషన్ చేసేది నేనే. అది ఒక్కటి, అరే నాకు నాకు తాళి నాకు ఒక్కటి లోటు ఉంటుంది. ఇంకా ఏం లోటు ఉంటుంది అంటే, నేను అఫీషియల్ కాదు కదా, నేను కొబ్బరికాయ కొట్టడానికి రానా రోజు అంతే.